Hi friends, welcome back to our channel. So ఈరోజు అయితే మనం కార్లో ఎలాంటి కార్ తీసుకోవాలి, ఎంత ప్రైస్లో ఉంది, సో మంచి బెటర్ కార్ అయితే తీసుకొచ్చాను. సో ఇది వచ్చేసి మనకు టాటా వాళ్ళది, Tata punch కార్ ఇది. సో మనం గతంలో తీసుకున్న కార్కి ఇదైతే చాలా అప్డేట్ మోడల్ ఇది. సో దీని గురించి మనకు డిస్కస్ చేద్దాం. దీంట్లో ఎన్ని వేరియేషన్స్ ఉన్నాయి, మనకు ఆన్ రోడ్ ప్రైస్ ఎంత ఉంది, సో మనకు వేరే కార్లకి దీనికి ఏదైనా ప్రత్యేకత ఉందా అనేది కూడా ఈ వీడియోలో అయితే మనం ఫుల్ డీటెయిల్స్ అయితే చేద్దాం. సో మన ఛానల్ అయితే మొదటిగా ఎవరు చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇది వచ్చేసి టాటా పంచ్లో మనకు బేసిక్ మోడల్ అయితే స్టార్ట్ చేద్దాం. బేసిక్ మోడల్ అయితే మనకు చాలా సింపుల్ గా ఉంది. ఇంతకుముందు ఉన్న ప్రైస్ కి అయితే మనకి జిఎస్టీ తగ్గిన తర్వాత కూడా మనకు చాలా వరకు అయితే కార్ ప్రైస్ అయితే తగ్గిపోయింది. అంటే మనకు ఇంతకుముందు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ జిఎస్టీ ఉండే కార్లో ఇప్పుడు ఎయిటీన్ పర్సెంట్ అయింది. అంటే లక్షకి టెన్ థౌసండ్ అయితే తగ్గింది. సో ఎగ్జాంపుల్ గా మనం తీసుకునే కార్ ఒక సెవెన్ థౌసండ్ ఉంది అనుకోండి. సో దాంట్లో అయితే మనకు టెన్ థౌసండ్ చేసుకున్నట్లయితే సెవెంటీ థౌసండ్ ఈజీగా తగ్గినట్టే మనకు. సో ఈ రకంగా కార్ల ప్రైస్ తగ్గిన తర్వాత ఆన్ రోడ్ ప్రైస్ కూడా కొంచెం తగ్గడం జరిగింది. సో దీంట్లో ఏంటంటే మనము చాలా మంది మిడిల్ క్లాస్ వాళ్ళ కోసం నేను మెయిన్ గా మాట్లాడుతున్నాము. సో తక్కువ ప్రైస్ లో మనకు ఒక మంచి బెటర్ కార్ తీసుకోవాలని చెప్తున్నాము. సో కార్లో అయితే టూ టూ టైప్స్ ఉంటాయి. ఒకటేమో హ్యాచ్ బ్యాక్ అంటాము. హ్యాచ్ బ్యాక్ ఏంటంటే కొంచెం హైట్ తక్కువ ఉండి మనకు కంఫర్ట్ గా, అంటే ఒక ఫ్యామిలీస్ పోవడానికి హైట్ తక్కువగా ఉంటుంది. సో కొంచెం కొంచెం పర్సనాలిటీ తక్కువగా ఉండి హైట్ తక్కువ ఉన్న వాళ్ళకైతే కంఫర్ట్ గా ఉంటుంది. So no problem. So మిగతా వాళ్ళకి ఏంటంటే దీనికోటి ఏంటంటే ఎస్యూవీ అంటాం మనము. ఎస్యూవీ ఏంటంటే కొంచెం హైట్ ఉన్న బండ్లు ఇవి. సో ఈ హైట్ ఉన్న బండ్లకి ఏంటంటే కంపల్సరీగా వ్యూ అనేది బాగుంటుంది. సో హైట్ సీటింగ్ అంతా కూడా హైట్ ఉంటుంది. మనకు కొంచెం డ్రైవింగ్ కూడా కంఫర్ట్ గా ఉంటుంది. లాంగ్ జర్నీ చేసే వాళ్ళకి, ట్రాఫిక్ చేసే వాళ్ళకైతే ఇది చాలా బెటర్ గానే మనం అనుకోవచ్చు. సో ఇదైతే మనకి ఎస్యూవీ బండి, హ్యాచ్ బ్యాక్ బండి అని చెప్పి అంటాము. సో ఇదైతే మినీ ఎస్యూవీ ఇది. ఇది ఏంటంటే మిగతా కార్లతో పోల్చుకున్నట్లయితే ఇది అంత పెద్దగా ఉండదు, హ్యాచ్ బ్యాక్ లాంటి చిన్న బండి కూడా కాదు. సో మిడిల్ గా ఉంటుంది కాబట్టి సో దీనికైతే అంత క్రేజ్ అయితే ఉంది. సో దీని ప్రైస్ కూడా చాలా లోయెస్ట్ ప్రైస్ ఉంది.
సో దీంట్లో అయితే మనకు పెట్రోల్ వర్షన్ ఉంది, సిఎన్జి ఉంది, మాన్యువల్ ఉంది, ఆటోమేటిక్ ఉంది.
సో
సో నాలుగు వేరియేషన్స్ అయితే ఉన్నాయి మనకు. సో ఇది ఈ మధ్య మనకు ఈవీ కూడా ఒకటి యాడ్ అయింది. సో మనకైతే పెట్రోల్ వర్షన్ లో పెట్రోల్ వర్షన్ లో అయితే కొంచెం మనకి మైలేజ్ అనేది తగ్గుతూ ఉంటుంది కాబట్టి, అంటే మినిమం మనం వాళ్ళు ఇచ్చిన కంపెనీ వాళ్ళు ఇచ్చిన ఎయిటీన్ ట్వంటీ వరకు ఇస్తున్నారు వాళ్ళు కంపెనీ షోరూమ్ వాళ్ళు అయితే. సో అంత అయితే మనం ఎక్స్పెక్ట్ చేయని అవసరం లేదు. సో మన సిటీస్ లో చూసుకున్నట్లయితే ఇది ట్వెల్వ్ నుంచి ఫోర్టీన్ వరకు ఉంటుంది. ఆ హైవే మీద మాత్రమే వాళ్ళు ఇచ్చినది అయితే మనకు కొంతవరకు అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. అదే రకంగా మనకు సిఎన్జి సిఎన్జి ఏంటంటే సిఎన్జి వాళ్ళు ఏంటంటే మనకు వాళ్ళు ట్వంటీ ఎయిట్ నుంచి థర్టీ వరకు అని చెప్తున్నారు. సో ఇదైతే కొంచెం బెటర్ గానే మనం షోరూమ్ వాళ్ళు ఇచ్చిన దానికైతే ఒక వన్ టూ కిలోమీటర్స్ వేరియేషన్ ఉంటుంది తప్ప ఎక్కువైతే ఉండదు. సిఎన్జి అయితే మనం ట్రస్ట్ చేయొచ్చు. సిఎన్జి నమ్ముకొని మనము ఆ కార్కి అయితే తీసుకోవచ్చు. ప్రస్తుతం దాంట్లో ఏంటంటే పెట్రోల్ బండ్లు అయితే పెట్రోల్ అయితే బాగా లాగేస్తూ ఉంటాయి. మెయిన్గా ఏంటంటే సిటీలో ఉన్న వాళ్ళకి, ట్రాఫిక్ జామ్ అయి ఉన్న వాళ్ళకి ఈ రకంగా అయితే చాలా ఇబ్బందులు అయి ఉంటుంది. అయితే సిఎన్జి ఏంటంటే మన సిఎన్జి అయితే ప్రస్తుతానికి అయితే అన్ని బంకుల్లో సిఎన్జి అవైలబిలిటీ ఉంది కాబట్టి సిఎన్జి ప్రాబ్లం అయితే లేదు. సో ఇంకోటి ఏంటంటే మాన్యువల్ మాన్యువల్ అంటే మన గేర్ సిస్టమ్ ఉంటుంది కాబట్టి మాన్యువల్ కూడా మనం తీసుకోవచ్చు. సో ఇంకోటి ఏంటంటే ఆటోమేటిక్ ఏఎంటీ అంటాము. సో దీని ఏంటంటే గేర్లు ఉండవు. సో కంప్లీట్గా మనం ఎలక్ట్రిక్ బండి లేక మనం ఏఎంటీ అనేది మనం తీసుకెళ్ళిపోతుంటాము. సో గేర్లెస్ బండి, క్లచ్ అయి ఉంటుంది, మూమెంట్ ఉంటుంది కాబట్టి ఇది కూడా మనము దీనిలో కూడా అవైలబిలిటీగా ఉంది. చిన్న కార్ అయినా కూడా అన్ని ఫీచర్స్ యాడ్ అయ్యేటట్టుగా, అన్ని వేరియేషన్స్ యాడ్ అయ్యేటట్టుగా దీన్ని మ్యానుఫ్యాక్చర్ అయితే చేశారు వాళ్ళు. ఇది చూసుకున్నట్లయితే మనకి ప్యూర్ అంటే మనకి బేస్ మోడల్ ఏంటంటే పంచ్ ప్యూర్ అనేది బేస్ మోడల్. మనకు ఎప్పుడైనా సరే బేస్ మోడల్ ప్రైస్ మనం చూసుకుంటాము. ఇది వచ్చేసి మనకు five point five zero lakhs అన్నారు, అది ఎక్స్ షోరూమ్ ప్రైస్ అది. సో దీనికైతే మనం అడిషనల్ గా ఇంకొక వన్ ల్యాక్ అయితే ఈజీగా యాడ్ చేసుకోవాలి. సో మినిమం అది one to one lakh to వన్ పాయింట్ ఫైవ్ కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఎక్స్ షోరూమ్ ప్రైస్ ఎప్పుడైనా మీరు తీసుకున్నట్లయితే దాన్ని మనం ఆన్ రోడ్ ప్రైస్కి అయితే కంపేర్ చేసుకునే అవసరం లేదు. Ex showroom price online price అనేది వేరే వేరే ఉంటాయి. నేను అదే చెప్తున్నాను, ఎక్స్ షోరూమ్ ప్రైస్ మాకు ఇంత ఉంది కదా, ఇంతకే తక్కువగా వస్తుంది కదా అని చెప్పంటే మాత్రం కుదరదు. కంపల్సరీగా ఎక్స్ షోరూమ్ ప్రైస్ ఏంటంటే వాళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేసిన ప్రైస్ వాళ్ళు కేటాయించింది. సో దానికి ఏంటంటే కొన్ని అలవే కొన్ని కొన్ని బెనిఫిట్స్ మనం యాడ్ చేసుకునేది అంటే కొన్ని లైక్ ఆన్ రోడ్ ప్రైస్కి రావాలంటే సో దాంట్లో జిఎస్టీ యాడ్ అవుతుంది, లేకపోతే ఇన్సూరెన్స్ యాడ్ అవుతుంది, రోడ్ ట్యాక్స్ యాడ్ అవుతుంది. సో ఇలాంటి కొన్ని యాక్సెసరీస్ యాడ్ అవుతాయి. సో ఇవన్నీ యాడ్ అయిన తర్వాతనే మనకు ఆన్ రోడ్ ప్రైస్ అయితే ఉంటుంది. కాబట్టి కంపల్సరీగా ఆన్ రోడ్ ప్రైస్కి ఎక్స్ ఎక్స్ షోరూమ్ ప్రైస్కి అయితే కొంచెం వేరియేషన్ అయితే ఉంటుంది. సో బేస్ మోడల్ అయితే మనకు five point five zero five lakhs fifty thousand అని చెప్తున్నారు. సో దానికి ఈజీగా ఇంకో వన్ ల్యాక్ అయితే యాడ్ చేసుకొని మనము సిక్స్టీ సిక్స్ ఫిఫ్టీ వరకు అయితే ఉంటుంది. సో అది అది ఒక్కొక్క ఏరియాలో అయితే ఒక్కొక్క రకంగా ఉంటుంది. మనము ఖమ్మం తీసుకున్నట్లయితే ఒక రకంగా, హైదరాబాద్ తీసుకుంటే ఒక రకంగా, వేరే స్టేట్లో అయితే వేరే వేరే రకంగా అయితే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ బట్టి అయితే మనకి ఆన్ రోడ్ ప్రైస్ అయితే మనకి మారిపోతూ ఉంటుంది. అన్ని షోరూంలో అయితే ఒకటే ఆన్ రోడ్ ప్రైస్ ఉండాలనే అవకాశం కూడా లేదు. రకంగా మనకు దీంట్లో దీంట్లో ఏంటంటే మనకు ప్యూర్ మన ఫస్ట్ వచ్చి బేస్ మోడల్ అంటాం కదా, సో ప్యూర్ బేస్ మోడల్ అది. ఆ తర్వాత ప్యూర్ ప్యూర్ ఆప్షనల్ ఉంది ఒకటి, తర్వాత ప్యూర్ అడ్వెంచర్ ఉంది. సో మనకు పంచ్ అనేది ట్వెల్వ్ హండ్రెడ్ సీసీ ఇది కంప్లీట్ గా. ఇంత ముందు అయితే మనకి థౌసండ్ వేరే వేరే బండ్లు అయితే thousand C C eight hundred C C అంటాం కదా. సో ఇది వచ్చేసి మనకి one point two turbo engine ఉంది దీంట్లో, one point two normal engine కూడా ఉంది. టూ టైప్స్ ఉన్నాయి కాబట్టి దీని దీని కెపాసిటీ అంటే టర్బో ఇంజిన్ అయితే కొంచెం కాస్ట్ అనేది పెరుగుతుంది, మామూలు ఇంజిన్ అయితే కొంచెం తక్కువగా ఉంటుంది. కాబట్టి దీని ఇంజిన్ కెపాసిటీ అయితే వన్ పాయింట్ టూ అంటే ట్వెల్వ్ హండ్రెడ్ సీసీ అంటాం మనము. So one point two petrol వర్షన్లో కానీ సిఎన్జి వర్షన్లో కానీ ఏ వర్షన్ చూసుకున్నప్పుడు కూడా మనకి one point two minimum engine అయితే ఉంటుంది దీంట్లో. ఇది three cylinder engine, four cylinder engine అయితే దీంట్లో లేదు, త్రీ సిలిండర్ ఇంజిన్ ఉంటుంది. కొంచెం మనకు త్రీ సిలిండర్కి ఫోర్ సిలిండర్కి ఏంటంటే నాయిస్ అనేది, ఇంజిన్ నాయిస్ అనేది కొంచెం అప్ అండ్ డౌన్ చేస్తూ ఉంటుంది. ఫోర్ సిలిండర్ బండి ఏంటంటే కొంచెం నాయిస్ అనేది తక్కువగా ఉంటుంది. త్రీ సిలిండర్ ఇంజిన్స్ అయితే కొంచెం నాయిస్ అనేది ఎక్కువగా ఉంటుంది. క్యాబిన్లో కూడా కొంచెం సౌండ్ అనేది వస్తూ ఉంటుంది, వైబ్రేషన్ అనేది అర్థమవుతుంది. ఫోర్ సిలిండర్ అయితే అది ఉండదు. సో అదే త్రీ సిలిండర్ ఫోర్ సిలిండర్ కంటే పెద్ద వేరియేషన్ ఏమి ఉండదు, సేమ్ మైలేజ్ ఉంటుంది, సేమ్ ఇంజిన్ కెపాసిటీ ఉంటుంది. సో ఇంకోటి ఏంటంటే మనకి వెహికల్స్ తీసుకున్నప్పుడు బేస్ మోడల్లో అయితే దాని ఇంటర్నల్ అంతా ఏ రకంగా ఉంటుందో, హైట్ కానీ, క్లియరెన్స్ కానీ, టైర్స్ కానీ, ఇంటీరియర్స్ కానీ, అంటే ఇంటీరియర్స్ అయితే కొంత యాక్సెస్ మారుతూ ఉంటుంది తప్ప దాని హైట్ కానీ, ఇంజిన్ కెపాసిటీ కానీ, బూట్ బూట్ స్పేస్ కానీ, లేకపోతే మనకు సస్పెన్షన్స్ కానీ ఇవన్నీ కూడా దా ఎంతైతే ఉంటుందో ఆ టాప్ ఎండ్లో కూడా అవే ఉంటాయి, ఏదైతే మార్పులు ఉండవు. కాకపోతే కొన్ని టాప్ ఎండ్ అయితే అలవెన్స్ యాడ్ అవుతూ ఉంటుంది, టచ్ స్క్రీన్స్ యాడ్ అవుతూ ఉంటాయి, లేకపోతే సన్ రూఫ్ యాడ్ అవుతూ ఉంటాయి. ఇలా కొన్ని కొన్ని మనకి అప్డేట్స్ యాడ్ అవుతూ ఉంటాయి తప్ప ఓవరాల్గా లుక్ అయితే సేమ్ ఉంటుంది. సో మనకు ఫీచర్స్ని బట్టి మాత్రమే వాటి వేరియేషన్ మారుతూ ఉంటాయి. వేరియేషన్స్ మారుతూ మారుతున్న కొద్దీ ఆటోమేటిక్గా వాటి కాస్ట్ కూడా మారుతుంది. సో పెట్రోల్ తర్వాత మనకి సెకండ్ వర్షన్ ఏంటంటే ఐసీఎన్జీ. ఐసీఎన్జీ కూడా మనకి అవైలబుల్గా ఉంది. సో చాలా మందికి డౌట్స్ ఏమైనా ఉంటాయంటే సిఎన్జీలో సిలిండర్స్ ఉంటాయి కదా, సిలిండర్స్ అనేది బూట్స్ మనకి కంపల్సరీగా బూట్ స్పేస్లోనే
ఇన్స్టాలేషన్ అయి ఉంటాయి. దాని తర్వాత లగేజ్ ఎలా అనేది చాలా మంది అయితే డౌట్ పడుతుంటారు. సో దీనికైతే ప్రాబ్లం ఏం లేదు. మనకు ఆ సిలిండర్స్ అయితే బాటమ్ లో సెట్ చేసి దానిపైన బూట్ స్పేస్ అయితే అలాగే ఉంచారు. సో మన ఇంత హెవీ లైసెన్స్ మనకు లగేజ్ కూడా దీంట్లో నుంచి మనం క్యారీ చేసుకోవచ్చు. సో సిఎన్జి కార్లకు ఇప్పుడు వచ్చే కార్లకైతే అప్డేట్ గా అయితే బూట్ స్పేస్ కూడా అలాగే ఉంచి దానికి సిలిండర్ అయితే బ్యాక్ సైడ్ ఇన్స్టాల్ చేస్తున్నారు కింద వైపు, కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. సో మనము సిఎన్జి ఎంజాయ్ చేసుకుంటూ మన లగేజ్ కూడా ట్రాన్స్పోర్ట్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి ఏంటంటే కంప్లీట్ గా మనకు పెట్రోల్ కంటే మైలేజ్ అయితే కొంచెం పెరుగుతుంది, మెయింటెనెన్స్ కూడా కొంచెం బాగుంటుంది. సో మనము ఎక్కువ జర్నీ చేసే వాళ్ళకైతే ఇది ఆప్షన్ అయితే బాగుంటుందని చెప్పుకోవచ్చు. సో దీని కాస్ట్ ఏంటంటే పెట్రోల్ వర్షన్కి సిఎన్జి కాస్ట్ అయితే ఈజీగా మనకు వన్ ల్యాక్ వేరియేషన్ అయితే ఉంటుంది కంపల్సరీగా. ఎందుకంటే సిఎన్జికి దాని ఇన్స్టాలేషన్ కిట్ అంతా కూడా సపరేట్గా అడిషనల్గా వేయాల్సి వస్తుంది కాబట్టి కంపల్సరీగా కాస్ట్ అయితే పెరుగుతుంది. మనం సిఎన్జి కాస్ట్కి పెట్రోల్ పెట్రోల్ కాస్ట్ అనేది సిఎన్జి అనేది రాదు. సో మనం ఏదైతే ఫీచర్స్ నిందానే చెప్పాను కదా, ఫీచర్స్ పెరుగుతున్న కొద్దీ మనకు అమౌంట్ అయితే యాడ్ అవుతూ పోతూ ఉంటుంది. సో ఇదే బేస్ మోడల్లో మనకు పెట్రోల్ అయితే ఫైవ్ పాయింట్ ఫైవ్ జీరో అని చెప్పారు కదా, అదే వచ్చి సిఎన్జిలో అయితే ఇది వచ్చేసి సిక్స్ ఉంటుంది మనకి ఆన్ రోడ్ ప్రైస్. అది అది వచ్చేసి మనకి seven lakhs, for example seven lakhs కి ఆన్ రోడ్ ప్రైస్ కనుక పెట్రోల్ వర్షన్ లో ఉన్నట్లయితే బేస్ మోడల్ ఇది వచ్చేసి మనకు సెవెన్ ఎయిటీ సెవెన్ సిక్స్టీ అలా ఉంటుంది. సో సిక్స్టీ నుంచి ఎయిటీ థౌసండ్ వరకు వేరియేషన్ అయితే ఉంటుంది ఏ వర్షన్ తీసుకున్నప్పటికీ కూడా. సో వాటికి సంబంధించిన వేరియేషన్స్ అయితే ఉంటాయి. వచ్చేసి చూస్తున్నారు కదా మనకు ఇది వచ్చేసి ఈవీ కార్, ఇది టాటా పంచ్ లో ఈవీ కార్ ఇది. సో మనం పెట్రోల్ గురించి మాట్లాడుకున్నాం, సిఎన్జి గురించి మాట్లాడుకున్నాం, ఇది వచ్చేసి ఈవీ కారు. సో ఇది వచ్చేసి మనకు స్టార్టింగ్ ప్రైస్ మనకు ten fifty ten lakhs fifty thousand నుంచి ఫోర్టీన్ ల్యాక్స్ వరకు అయితే ఉంది, వాటి యొక్క వేరియేషన్ బట్టి ఉంటుంది. సో ఇది ఏంటంటే కంపల్సరీగా మనకు ఈవీ కార్ బ్యాటరీ కారే ఉంటుంది. ఎప్పుడైనా సరే బ్యాటరీ కార్ కొనే వాళ్ళని చెప్పేది ఏంటంటే కంప్లీట్ గా బ్యాటరీ అనేది మనకు ఎయిట్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ వాళ్ళు వారంటీ ఇస్తారు. సో దాని తర్వాత అయితే కంపల్సరీగా రీప్లేస్మెంట్ చేయాల్సిందే. దానికి ఎప్పుడైతే మనం కారు కొంటామో దాంట్లో ఫార్టీ పర్సెంట్ అయితే బ్యాటరీ కోసం మనం చేయాల్సిందే కంపల్సరీగా. అంటే ఫర్ ఎగ్జాంపుల్ కార్ వచ్చేసి ఒక ఒక టెన్ ల్యాక్స్ అయిందనుకోండి, ఒక టెన్ టెన్ ల్యాక్స్ అయిందంటే దాంట్లో కంపల్సరీగా ఫోర్ ల్యాక్స్ అయితే బ్యాటరీ పెట్టి మనం తీసుకోవాల్సి వస్తుంది. ఆఫ్టర్ సిక్స్ నుంచి సెవెన్ ఇయర్స్ వరకు అయితే కంపల్సరీగా బ్యాటరీ అనేది రీప్లేస్మెంట్ చేయాలని చెప్తున్నారు వాళ్ళు. సో ఇంకోటి ఏంటంటే ఎక్కువగా తిరిగే వాళ్ళకైతే కానీ లేకపోతే కంటిన్యూగా ట్రాఫిక్ తిరిగే వాళ్ళకి ఎక్కువ ఫ్యూల్ కన్జంప్షన్ ఎక్కువగా వాడుతుందాం అనుకునే వాళ్ళకైతే బ్యాటరీ కార్ అయితే పర్ఫెక్ట్ అని చెప్పుకోవచ్చు. సో వీళ్ళకి ఏంటంటే కంప్లీట్గా ఎక్కువ తిరుగుతూ ఉంటారు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అక్కడక్కడ కూడా బ్యాటరీ పోర్ట్స్ అనేది మనకు ఛార్జింగ్ పోర్ట్స్ కూడా అవైలబిలిటీగా చేస్తున్నారు కాబట్టి సో ప్రాబ్లం అయితే లేదు. సో ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే మనం టాటా పంచ్ గురించి అయితే వేరియేషన్స్ ఏంటి, వాటి ప్రైస్ ఎలా ఉంటుంది, సో ఎవరికి ఇది యూస్ఫుల్గా ఉంటుందని అయితే డిస్కషన్ చేశాం కదా ఈ వీడియోలో. సో అది ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియో కోసం అయితే మన ఛానల్ని ఫాలో అయిపోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.